బొడ్డవరలో స్థానిక సంస్థల MLC ఇందుకూరు రఘురాజు పత్రికా విలేకరులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జిందాల్ భూ నిర్వాసితుల ఉద్యమం గల్లీ నుండి ఢిల్లీకి చేరిందని అన్నారు. జిందాల్ నిర్వాసితులు తమ భూములు తమకు అధికారపూర్వకంగా బదిలీ చేయాలంటూ ఈ నెల పదవ తారీఖున జరిగిన జంతర్ మంతర్ వద్ద నిరసన కార్యక్రమం తెలియజేశారు. అదేవిధంగా జాతీయ గిరిజన కులాల కమిషన్ను ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ నెల పంతొమ్మిదిన తనను మరియు తనతో పాటు ఫిర్యాదు చేసిన మరికొంతమందిని హైదరాబాద్కి విచారణకు పిలవడం జరిగిందని అన్నారు. విచారణకు రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ దాట్ల కీర్తి, తహసీల్దార్ శ్రీనివాసరావు హాజరయ్యారు. అయితే జిల్లా కలెక్టర్ హాజరు కావాల్సినప్పటికీ రాకపోవడంపై కమిషన్ అసహనం వ్యక్తం చేసింది.
నిజంగా ఏదైతే మానవ హక్కులు ఉన్నాయో మా మా ఫ్రీడమ్ మాకు ఉంటుంది. మాకు అన్యాయం జరిగితే మేము నిరసన కార్యక్రమం చేసుకోవడానికి మాకు అవకాశం ఉంది రాజ్యాంగ పరంగా. మరి అవన్నీ కూడా అణగదొక్కే విధంగా సెక్షన్ థర్టీ పెట్టారు. మేమేం కాదల్లరి చేయలేదు. దగ్గర ఈరోజు ఎనభై ఎనిమిదో రోజు, ఎనభై తొమ్మిదో రోజు ఒక్క అల్లరి కూడా మేము చేయలేదు. శాంతియుతంగా ఇక్కడ రోజుకి సుమారు వంద, నూట ఇరవై మంది, నూట నలభై, నూట యాభై మంది కూడా వచ్చి ఇక్కడ ధర్నాలో కూర్చున్న రోజులు కూడా ఇక్కడ ఉన్నాయి. మరి ఎవరైతే నాయకత్వం చేస్తున్నారో వీళ్ళందరినీ కూడా రోజు పోలీసులు కబురు పెట్టి రోజుకు ఒక ఇద్దరికో ముగ్గురికో ఫోన్లు చేసి, స్వయంగా సిఐ గారి దగ్గర నుంచి ఎస్ఐ దగ్గర నుంచి ఫోన్లు చేసి పోలీస్ కానిస్టేబుల్ని పంపించి మరి వాళ్ళని బలవంతంగా స్టేషన్కి తీసుకెళ్ళి మరి బైండ్ ఓవర్ కేసులు పెట్టే పరిస్థితి అయితే మరి ఇక్కడ కనిపిస్తూ ఉంది. మరి అలాగే ఈ ఏదైతే నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయో దీన్ని అణగదొక్కే ప్రయత్నంలో పోలీసులు వారిని ఈ ఎవరైతే ప్రజాప్రతినిధులు అయితే అవనండి, అధికారులు అయితే అవనండి, వాళ్ళని ఉపయోగించి ఈ ఈ నిరసన కార్యక్రమాలను అణగదొక్కే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. రైతులను కానీ మేము కానీ ఎవరు కూడా భయపడే పరిస్థితి లేదు. మీరు కేసులు పెట్టుకోండి, అరెస్టులు చేసుకోండి, దేనికైనా మేము సిద్ధంగానే ఉన్నాం. కాకపోతే ఎవరినైతే పిలుస్తున్నారో వాళ్ళ పట్ల గౌరవంగా మాట్లాడాల్సిన బాధ్యత కూడా అధికారులపై ఉంది. చులకనగా మాట్లాడడం, వాళ్ళ హేళనగా మాట్లాడడం, మీరు అమాయకులు, మీరు మీకేం చేత కాదు, మీకేమీ తెలీదు, మీకు ఒళ్ళు బలిసిందని ఈరోజు అన్నారనేసి ఒక ఆయన ఫోన్ చేసి చెప్పారు. కానిస్టేబుల్ వచ్చి మీకు బలుపు ఎక్కువైందని అన్నారండి అని, లేకపోతే ఇన్స్పెక్టర్ గారు ఎలా మాట్లాడుతున్నారండి. మహిళలు కూడా ఫోన్ చేసి గౌరవం లేకుండా మాట్లాడుతున్నారు. మొన్న మహిళలు కూడా మీకు టీవీలు కూడా చెప్పడం జరిగింది. మరి అటువంటి పరిస్థితుల్లో పోలీసులు వాళ్ళ ప్రెజర్స్ వాళ్ళకు ఉండొచ్చు, వాళ్ళ ఉద్యోగం కాపాడుకోవడం కోసం వాళ్ళు చేస్తున్నారని మేము అనుకుంటున్నాం. వాళ్ళకేం మా మీద వ్యక్తిగత కక్ష ఉండదు పోలీసులకి. లేకపోతే పైనుంచి ప్రెజర్ అలాగుంది, ప్రజాప్రతినిధులు ప్రెజర్ ఎక్కువైపోయిందని మేమైతే నమ్ముతా ఉన్నాం. ఈ ఎవరైతే ఇక్కడ ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ రైతులు ఎవరైతే నష్టపోయిన ఉన్నారో వీళ్ళు ఎవరికి అన్యాయంగా కేసు పెట్టినా, లేకపోతే వీళ్ళు ఎవరినైనా అన్యాయంగా అరెస్ట్ చేసినా ఈ నియోజకవర్గం బాధ్యత వహిస్తున్న ప్రజాప్రతినిధులే దానికి బాధ్యతలు అన్నది బాధ్యతలు అన్నది మీరు మర్చిపోవద్దు. ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినా మన నాయకుల మీద పడుతుంది, అది మాత్రం మీ అందరూ గుర్తుపెట్టుకోండి. అధికారులు చెప్పేది ఏంటంటే మాకు బాగా పొలిటికల్ ప్రెజర్ ఎక్కువైపోయింది, పొలిటికల్ ప్రెజర్ ఎక్కువైపోయింది అంటే ఎవరు ప్రెజర్ చేస్తారు? ఈ నియోజకవర్గంలో ఉన్న నాయకులు, లేకపోతే పార్లమెంట్లో ఉన్న నాయకులు, లేకపోతే జిల్లాలో ఉన్న నాయకులు ప్రెజర్ చేయాలి. మరి వాళ్ళ ప్రెజర్ వలన మమ్మల్ని ఇబ్బంది పెట్టడం, మాకు అన్యాయం జరిగిందని మేము చెప్తా ఉంటే మా రైతులు భయపెట్టి ఈరోజు అంటా ఉన్నారు, మీ కార్యక్రమాలన్నీ మాకు తెలియాలి కదా. ఢిల్లీ ఢిల్లీ వెళ్ళినప్పుడు కూడా అందరూ భయపడి దొంగదారిని, కొంతమంది ఏమో విజయనగరం వెళ్ళి వచ్చారు, కొందరు అనకాపల్లి వెళ్ళి అటు వచ్చారు, కొందరు ఉదయాన్నే వెళ్ళిపోయారు, కొందరు మధ్యాహ్నం బయలుదేరారు, కొందరు రాత్రి ఆటోలో బయలుదేరి దొంగచాటున వెళ్ళాల్సిన అంత భయపడతా ఉన్నారు ఈ పోలీసులు అందరూ కూడా. ఏదేమైనా కానీ అనుకున్నది సాధించేదాకా ఈ నిరసన కార్యక్రమాలు ఆగవు, మా పోరాటాలు ఆగవు, న్యాయం జరిగేదాకా మేము పోరాటం చేస్తాం. దయచేసి చెప్తా ఉన్నాను పోలీస్ సోదరులందరికీ కూడా, వీళ్ళందరూ కూడా వాళ్ళ జీవితాలు పోయి వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ పిల్లల భవిష్యత్తు పోయి వాళ్ళకి ప్రభుత్వం ఇస్తానన్నది, జిందాల్ కంపెనీ ఇస్తానన్నది ఇవ్వలేదు అని ఒక్క బాధ కొద్దీ వీళ్ళు చేస్తున్న కార్యక్రమాలు కాబట్టి మానవతా కోణంలో మీరు కూడా వీళ్ళు సహకరించాలని, వీళ్ళెవరు కూడా మనసు బాధపడకుండా, ఎవరైనా మీకు కావాలనుకుంటే పిల్లండి వస్తాం, మేము వస్తాం, వాళ్ళ మీద బైండ్ ఓవర్ పెడతారా పెట్టండి, నా మీద పెడతారా పెట్టండి, నేనే కాదన్నా. ఎందుకంటే ఖచ్చితంగా ఒక నాయకత్వం చేసినట్టు మా బాధ్యత. ఎవరికైనా పేదవారికి కానీ ఎవరికైనా అన్యాయం జరిగితే మేము వాళ్ళ పక్షాన నిలబడాల్సిందే. ప్రభుత్వం కూడా పేదవాడి పక్షాన్ని నిలబడాలి. మరి పేదవాడి పక్షాన్ని ఎందుకు నిలబడడం లేదు అన్నది తెలియదు. మరి ఈ నియోజకవర్గంలో నాయకులు ఎవరు రావడం లేదు. దగ్గర దగ్గర మూడు నెలల నుంచి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇదిగో వాళ్ళు ఆ మంత్రి దగ్గరికి వెళ్దాం, ఈ మంత్రి దగ్గరికి వెళ్దాం, ప్రభుత్వం దగ్గరికి వెళ్దాం అన్ని చెప్పిన మాటలు నాయకులు ఎక్కడ ఉన్నారు ఈరోజు? ఎందుకు మాట్లాడడం లేదు? ఏంటి కంపెనీ వాడు చెప్తా ఉన్నాడా, లేకపోతే ప్రభుత్వం చెప్తుందా, అధికారులు చెప్తుందా, లేకపోతే స్వయంగా మీ ఇంట్రెస్ట్లు ఏమైనా ఉన్నాయా అన్నది ప్రజలందరూ కూడా గుసగుసలు ఆడుకుంటూ ఉన్నారు. చెప్తా ఉన్నాం మేమే, మీరు తొందరపడి ఎవరిని కూడా ఏం మాటలు మాట్లాడకండి, ఎవరు ఎవరి గురించి కూడా మీరు దోషం చేయకండి, ఎందుకంటే మనకు న్యాయం కావాలి, న్యాయం జరగాలి, కాబట్టి వ్యక్తిగతంగా ఎవరి మీద కూడా మీరు మాట్లాడకండి అని మేము సముదాయించుకొని వస్తూ ఉన్నాం. ఎందుకంటే తొంభై రోజుల నుంచి ఇలువు పనులన్నీ మానుకొని, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రోజు పనికి వెళ్తా కానీ వాళ్ళకి రోజు భోజనం వచ్చే పరిస్థితి కాదు. కొంతమంది హేళనగా మాట్లాడారు, మీరు భోజనానికి వెళ్ళిపోతున్నారు రాజుగారి ఇంటికి వెళ్ళి. ఏమండి ఒక పూట భోజనం ఏముంటుందండి, యాభై రూపాయలు, అరవై రూపాయలు, వంద రూపాయలు, లేకపోతే నూట యాభై రూపాయలు ఉంటుంది. వాళ్ళు రోజు కూలి పని చేసుకుంటే మూడు వందలు, ఐదు వందలు ఎంత వస్తుంది కదా. మరి వీళ్ళందరూ ఈరోజు నష్టపోయింది సుమారు వంద మంది వచ్చారనుకోండి, మనిషికి రోజుకి ఐదు వందలు వేసుకుంటే రోజుకి యాభై వేలు, సుమారు ఈరోజు దగ్గర యాభై లక్షల రూపాయలు ఈరోజు ఈ ఎవరైతే జిందాల్ నిర్వాసితులు ఉన్నారో వీళ్ళకి రావాల్సిన కూలి డబ్బులు కూడా నష్టపోయి ఇక్కడేమో కూర్చొని ధర్నాలు నిర నిరసనలు తెలియజేస్తుంటే ప్రభుత్వానికి పట్టదా, అధికారులకు పట్టదా, నాయకులకు పట్టదా? వాళ్ళ జీవితాలు నష్టపోయారు కదా అందరూ కూడా. సుమారు సుమారు యాభై లక్షల రూపాయలు కూలీ నష్టపోయారు వీళ్ళందరూ కూడా. ఏదైతే వాళ్ళకి వస్తుందో పళ్ళు మానుకొని ఇక్కడ ఎందుకంటే ఉంటారు, ఒక్కోటి భోజనం అనుకుంటారా? ఎవరైనా వస్తారండి ఇన్ని ఇన్ని రోజులు ఇన్ని రోజులు కూడా ఎవరైనా వస్తారా? తొంభై రోజుల పాటు ఎవరు మిస్ అవ్వకుండా వచ్చారంటే వాళ్ళకి అన్యాయం జరిగింది, వాళ్ళకి న్యాయం కావాలని పోరాటంతో చేస్తున్నారు. కాబట్టి పెద్దలందరూ మంచి మనసుతో ఆలోచన చేసి అయితే వాళ్ళు భూములు ఇప్పించండి, లేకపోతే కంపెనీ ఇచ్చిన హామీలన్నీ కూడా దగ్గర నెరవేర్చండి, ఎంఎస్ఎంఈ పార్క్ పెట్టండి, మీ అందరూ కూడా ముందుండి మరి సహకారం అందిస్తాం. అలాగే ఏదైతే పంచాయతీ తీర్మానాలు కావాలని అడిగామో ఆ పంచాయతీలో ఉన్న ముగ్గురు సెక్రటరీలను మార్చడం జరిగింది. ఎందుకు మార్చారో తెలియదు.
పంచాయతీ సెక్రటరీ ఇష్టం పంచాయతీ తీర్మానం రాసేయడం, ప్రజలు ఆమోదం ఉండాలి. ఏదైతే పంచాయతీ బాడీ ఉందో బాడీ ఆమోదం ఉండాలి. బాడీ ఆమోదం లేకపోయినా ప్రజలు కూడా తీర్మానం చేసుకొని ఇచ్చుకోవచ్చు అన్నది చట్టంలో ఉంది. చట్టం అంతా అధికారాలు ప్రజలకు కల్పించింది కాబట్టి ఆ తీర్మానాలు కూడా ఖచ్చితంగా జరుగుతాయి. మన మండల పరిషత్లో ఎస్కోట మండల పరిషత్ తీర్మానం చేసింది. ఏదైతే జీవో పద్నాలుగు ఇచ్చారో గ్రామ సభలు లేకుండా, పబ్లిక్ హీరింగ్ లేకుండా అది చెల్లదు, ఖచ్చితంగా గ్రామ సభలు పెట్టాలి, పబ్లిక్ హీరింగ్ చేయాలని ఇక్కడ తీర్మానం ఇవ్వడం జరిగింది. అలాగే మారి గ్రామంలో కూడా అక్కడ అదానీ కంపెనీకి భూములు ఇస్తున్నారు, అది కూడా ఇవ్వడానికి వీల్లేదని అక్కడ మండల పరిషత్ తీర్మానం జరిగింది. ఎందుకంటే ఇటువంటివన్నీ చాలా సున్నితమైన ఇష్యూస్.